ఈరోజు చాలామంది చనిపోతున్నారు, భలే బాధ అనిపిస్తుంది. క్రైస్తవ కుటుంబాలను చెప్పుకునే వాళ్ళ పిల్లలు కూడా అకాల మరణాల పాలవుతున్నారు, అది బాధే కదా. క్రైస్తవ బిడ్డలు కూడా చాలామంది అప్పుల్లో ఉంటున్నారు, అది బాధే కదా. కారణం ఏమిటి? వారు దేవుని ఆలోచన ప్రకారం కాదు, వాళ్ళు ఆలోచన చేసి నేను ఇలా అనుకుంటున్నాను, నువ్వు ఇలా చేయి ప్రభువా అని చెప్తున్నారు దేవునికి. ఇప్పుడు ఈ రోజుల్లో ప్రార్థన చేసేవాళ్ళు ఏమంటున్నారు తెలుసా? ప్రభువా, నేను పలానా అబ్బాయిని ప్రేమించా, మా అమ్మ మా నాన్న ఊరుకోట్లా, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, వాడితోనే నాకు పెళ్ళి చేయి అంటే వీళ్ళు ఏదనుకుంటున్నారో అది చేయమని చెప్తున్నారు. ఇప్పుడు దేవుడు నాయకుడా, వీళ్ళు నాయకులా? దేవుడు అంటాడు, పిచ్చిదానా, నా కూతురా, మా బంగారు తల్లి, నా చిట్టి తల్లి, వాడు మంచోడు కాదమ్మా, వాడు వాడు సన్నాసివాడమ్మా, నీకు వద్దమ్మా అని నా బోటి సేవకుల ద్వారా చెప్పిస్తాడు. వాళ్ళంటారు, అయ్యగారు నీ మాటలు నాకు చెప్పబాకు, నాకు ఆడే కావాలి. ఎందుకని? ఆడైతేనే రేపు ఎగిరెగిరి దంతాడు, ఆడైతేనే నన్ను జుట్టు పట్టుకుని దంతాడు. ఈ సంగతి పాపం ఈ అమ్మాయికి తెలీదు. ఒక్కొక్కడు అంటాడు, నేను ఒక అమ్మాయిని ప్రేమించా, ప్రభువా నీ సన్నిధికి నేను ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నానో, నిన్ను ఇందుకోసమే నమ్ముకున్నా. ఎందుకోసం? ప్రేమించిన అమ్మాయిని చేసుకోవటం కోసం నమ్మాడంటే వీడు. మరి ఆ అమ్మాయి నీ కాపురం చేయదురా, వద్దురా బాబు అంటాడు. వాడంటాడు, చచ్చిపోనన్నా చచ్చిపోతా కానీ ఆ అమ్మాయిని మాత్రం వదిలిపెట్టను. అంటే దాని అర్థం ఏమిటి? వీడు ఒక రకమైనటువంటి ఆలోచన చేసి నా ఆలోచన నువ్వు నెరవేర్చని అంటారు. ఎప్పుడు కూడా మన ఆలోచన దేవునికి చెప్పకూడదు. ఆయన ఆలోచన మనం తీసుకుంటే మనం దీర్ఘాయుష్మంతులం అవుతాం. హల్లెలూయా. అందుకని అంటాడు ఆయన ఆలోచనకర్త. మన ఆలోచనలు మాంసపు మెదడులో పుట్టిన ఆలోచనలు, మన ఆలోచనలో బలం ఉండదు. అందుకని ఆయన ఆలోచన ప్రకారం వెళితే ఒకటి ఆస్తిపరులం అవుతాం, రెండు ఎక్కువ కాలం బ్రతుకుతాం, మూడు భూమి మీద సుఖంగా జీవిస్తాం, దీర్ఘాయుష్మంతులం అవుతాం. అందుకని ప్రతి మనిషి దేవుని మాటే వినాలి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఏలూరులో జూన్ నెల ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Lutherans church ground, Jampeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి. హైదరాబాద్లో June నెల ఇరవై నాలుగవ తేదీ మంగళవారం సాయంత్రం ఐదు గంటల నుండి జరుగును. స్థలం Y M S function hall, Sandhya hospital ఎదురుగా, ఐడిపిఎల్ కాలనీ, గుట్ట రోడ్, బాల్నగర్.
గుంతకల్లులో June నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
వినుకొండలో June నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో June నెల ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
దావీదు గారు తన భార్య రాణి గారు కొల్లేరు దగ్గర ఉన్నటువంటి చెట్టున్నపాడు అనే ఊరు నుంచి వీరు ఈ యొక్క ఏలూరులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు వస్తున్నారు. వీళ్ళ యొక్క కోడలు వివాహం ఏడేళ్ళు అవుతుంది, పిల్లలు లేరు, మందులు వాడారు కానీ ఫలితం లేదు. అట్లాంటి పరిస్థితుల్లో ఈ యొక్క ఏలూరులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని దైవజనులు ప్రార్థించి ఇచ్చినటువంటి ఆ యొక్క అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి వారికి ఇవ్వడం జరిగింది. అలాగే దేవుని యొక్క సువార్త పనిలో భాగంగా ఒక టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడం జరిగింది. ఎప్పుడైతే దేవుని యొక్క పనిలో భాగంగా టీవీ పరిచర్యకు వీళ్ళు ఇచ్చారో వీరి కోడల్ని దేవుడు దర్శించగా ఆ మరుసటి నెలలో ఆమె కన్సీవ్ అవ్వడం జరిగింది. దేవుని పని కొరకు ఇచ్చి ఉన్నారు. ఈ రోజున వీళ్ళ కోడల విషయంలో దేవుడు కార్యము జరిగించగా ఆమె గర్భాన్ని తెరిచాడు. మూడో నెల గర్భవతిగా వారు ఉండడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొడదాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఖమ్మంలో జూలై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం.
ఏలూరు.